ఆర్మూర్ ఇంకా దారుణం ఉంది. మీరు ఏమంటారు మెయింటెనెన్స్ అండి అధ్యక్ష. నేను నూతిపల్లి అని హాస్టల్కి పోతే 20 రూపాయల టవర్ బోలట్లేదు అధ్యక్ష. కుద్వాన్పూర్లో 2 బాత్రూమ్లు అధ్యక్ష, 300 మంది. ఎవరు అడగాలి అధ్యక్ష వాళ్ళ గురించి? నా మాట దయచేసి, నా విజ్ఞప్తి, నా ప్రార్థన, వీళ్ళందరి చేతులు ఎత్తి జోడిస్తున్న అధ్యక్ష. ఇవన్నీ చర్చలు పక్కన పెట్టాయి. ఇక్కడ నుంచి అన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష. ఎక్కడికి బిల్లు లేవు, కరెంటు లేదు. కరెంట్ ఫ్రీ అంటున్నారు, ఫ్రీ కరెంట్ అంటున్నారు అధ్యక్ష. అసలు కరెంటే లేదా? కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు, స్విచ్ లేదు, పీసులు లేవు. ఏం చేస్తారు అధ్యక్ష ఫ్రీ కరెంటు? ఎక్కడ కూడా స్కూళ్ళల్లో మీరు దయచేసి, నేను మళ్ళా మీరు ఒక్కసారి 4-5 ఏళ్ళు ఉంటారు, మంచి చేసుకోండి. మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ వచ్చినోడు మళ్ళీ మిమ్మల్ని తిట్టడం ఇప్పుడు కాదు, మీరు ఇలా తిట్టినట్లు ఇది కాదు అధ్యక్ష. ఇంకోటి ఒక్క నిమిషం అధ్యక్ష, సీనన్న ఒక్క నిమిషం ఆగే 2 నిమిషాలు. పేదోళ్ళంటే ఇంతగానం ఎంతుంది మీకు? ఫోర్త్ సీట్ కొనరి, ఫోర్త్ సీట్ కనబడని ఫిఫ్త్ సీట్ పో పో. ఇవాళ పేపర్ ఇచ్చినారు 330 ఫీట్ల రోడ్డు, పో దాంట్లో ఏ కారు తీసుకపోతావు అదే. సారీ మంత్రి గారు, నన్ను సీనా
సార్ ఒక నిమిషం సార్.
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు.
సార్ ఆవేదన ఉంది, గౌరవ సభ్యుల ఆవేదన వింటా ఉన్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా, దయచేసి గౌరవ సభ్యుడి ఆవేదన వింటా ఉన్నాం అధ్యక్ష. ఎక్కడెక్కడైతే ఏ హాస్టల్ బిల్డింగ్కు సంబంధించిన అంశం విషయాలు ఉన్నాయో అక్కడ టాయిలెట్స్కి సంబంధించిన అంశాలు, వారి ప్రాంతానికి సంబంధించి 125 స్కూళ్ళకు సంబంధించి తప్పకుండా నోట్ చేసుకోవడానికి మాకు ఓపిక ఉంది. మీరు ఇచ్చే రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ఓపిక ఉంది. ఒకటి తర్వాత అక్కడ తప్పకుండా సవరణ చేస్తాం, బిల్డింగ్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం, టాయిలెట్లు కట్టే ఏర్పాటు చేస్తాం ఎక్కడ లేకుండా. అవన్నీ కూడా సద్విమర్శలుగా తీసుకొని రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తును కలిపేయడానికి మా ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. కొద్దిగా ఆవేశంతో మీకున్న ఆవేశం మీ ప్రజలకు సంబంధించి ఈ ఆవేదన ఆవేశం రూపంలో చూపెడతా ఉన్నారు. అది డెఫినెట్లీ we appreciate. మీరు మీకు మీ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు, ఎన్నుకున్నారు కనుక మీరు చెప్తా ఉన్నారు, మేము వినటానికి ఉన్నాం. తప్పకుండా మాకు ఈరోజు విద్య అనేది ఎంత ముఖ్యమో అనేది అంశాన్ని మీరే చూస్తారు. తప్పకుండా మేము 4 సంవత్సరాలు 5 సంవత్సరాల గురించి ఆలోచన చేస్తలేము. చాలా దీర్ఘకాలపు ఆలోచన ప్రక్రియ భాగంలోనే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే ఒక యోచనలతో పోతా ఉన్నాం. కొద్దిగా మెల్లగా చాలా సున్నితంగా చెప్పండి. అందుకే బెదిరియకుండా మా సభ్యులు అందరూ పాపం అమాయకులు అందరూ మా వాళ్ళు, బీజేపీలో లాగా మా వాళ్ళు గారు. దయచేసి మా వాళ్ళు అందరూ అమాయకులు అందరినీ బెదిరిస్తే ఎట్లా సార్ వీళ్ళు?
రన్నింగ్ కామెంటరీ చేస్తే నేను ఒక అధ్యక్ష. రెండోది, ఇంకోసారి కూడా ప్రభుత్వానికి నేను చెప్తాను అధ్యక్ష, ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ ఏదైతే స్కూల్ ఉందో ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు నా ఒక్కడికే ఇచ్చారు అధ్యక్ష. ధన్యవాదాలు మీ ద్వారా మొత్తం congress ప్రభుత్వానికి. అయితే అధ్యక్ష ఒక్క నిమిషం, అక్కడ 5,000 మంది 4 పచ్చటి కొండల మధ్యన 365 రోజులు వాటరు, 5 నిమిషాలకు ఒక్క బస్సు ఉండే ప్లేస్లో సెలక్షన్ చేసి కలెక్టర్ ద్వారా మీ ప్రభుత్వానికి పంపించాం అధ్యక్ష. ఇప్పుడు మళ్ళా రాజకీయాలు మొదలైన అధ్యక్ష. 5,000 మంది పేద పిల్లలు ఆ స్కూల్లో ఉంటే 10,000 మంది తల్లిదండ్రులు వస్తారు అధ్యక్ష. శనివారం ఆదివారం అక్కడ ట్రాన్స్పోర్ట్ ఉండాలి, పిల్లలకు సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి, క్లీన్ ఎన్విరాన్మెంట్ ఉండాలంటే అక్కడ ఉన్న ఒక congress ఇన్ఛార్జ్ అనే పదాలు పెట్టుకున్నారు. ఎక్కడ ఎటువంటి సౌకర్యాలు లేని దగ్గర వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష, అండ్ ఉండేది పేద పిల్లలు, పక్కనే నిజాం సాగర్ కెనాల్ 365 రోజులు సేఫ్ డ్రింకింగ్ వాటర్, పక్కనే 4 హిల్స్, 5 ఊర్ల మధ్యన 140 ఎకరాలు ఉంది అధ్యక్ష. అదే ప్రభుత్వం రికమెండ్ చేశారు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా చెప్తున్న అధ్యక్ష, అక్కడనే అన్ని సౌకర్యాలు చేయండి. ఇక రెండోది అధ్యక్ష, విద్య ఇంపార్టెంట్ అందరు చెప్పారు అధ్యక్ష. నేను ఎమ్మెల్యే నుంచి 10 లెటర్లు ఇచ్చాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయ విద్యుత్ శాఖ మంత్రి గారికి. 50 విలేజ్లకు ఒక డిగ్రీ కాలేజ్ లేదు అధ్యక్ష. ఆ రోజు కూడా చెప్పాను ముఖ్యమంత్రి గారికి, మీ ద్వారా చెప్పాను. మరి ఎటు పోవాలి అధ్యక్ష? ఒక మండలంలో జూనియర్ కాలేజ్ లేదు అధ్యక్ష. 4 మండలాల్లో జూనియర్ కాలేజీలు అని అడిగాను, పెట్టండి అధ్యక్ష. 10వ తరగతి జరిగిన తర్వాత పేదోళ్ళు ఎక్కడ పోవాలి అధ్యక్ష? చైతన్య నారాయణలు కొందరికే సొంతం అధ్యక్ష, అందరికి కాదు. ఇప్పుడు అక్కడ దొంకేశ్వర అనే మండలం ఉంది అధ్యక్ష, జూనియర్ కాలేజ్ అడిగాను అధ్యక్ష. 10 ఏళ్ళు బంగారు తెలంగాణ పోయింది, ఇప్పుడు ఇది వజ్రాల తెలంగాణ వచ్చింది. జూనియర్ కాలేజీ మాత్రం రావట్లేదు. నందిపేటలో ఒక డిగ్రీ కాలేజ్ అధ్యక్ష, 50 ఊర్లకు సెంటర్ అధ్యక్ష మాది. చదువు ఇవ్వండి అధ్యక్ష, పేదవాళ్ళకి ఇవ్వండి అధ్యక్ష. ప్రభుత్వానికి 10 లెటర్లు ఇచ్చాను అధ్యక్ష, అది మాత్రం మాట్లాడరు. ఏదన్నా ఉంటేనేమో మొన్న టూరిజం గురించి అడిగితే మధిర అంటారు, లేకపోతే కొడంగల్ అంటారు. నిన్న కాక మొన్న 117 కోట్ల 171 కోట్లు పశువుల దవాఖాన కొడంగల్. గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి ఏది అడిగినా నిర్లక్ష్యం అధ్యక్ష. మరి ఎవరి ద్వారా అడగాల? ఇప్పుడు గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రిని అడిగాను అధ్యక్ష, అక్కడ ల్యాండ్ ఉంది, నిజామాబాద్ జిల్లాకు అగ్రికల్చర్ కాలేజ్, అక్కడ నిజామాబాద్ ఫేమస్ అధ్యక్ష. మా అంకాపురం అనే గ్రామం India model village of India. Srikrishna commission కూడా మా విలేజ్ గురించి చెప్పారు అధ్యక్ష. తెలంగాణ వాళ్ళకు వ్యవసాయం చేయడం రాదంటే మా అంకాపూర్లో 4 పంటలు పండుతాయని శ్రీకృష్ణ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినాం అధ్యక్ష. మేము అక్కడ కాలేజ్ శాంక్షన్ చేయండి అధ్యక్ష. 30 రాష్ట్రాలకెళ్ళి రైతులు వస్తారు అధ్యక్ష. వ్యవసాయ మెలకువలు నేర్పడానికి అంకాపూర్కు వీళ్ళందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు అంకాపూర్ కోడి తింటామంటారు. కానీ అంకాపూర్లో మాత్రం అంటే ఒక నాలెడ్జ్ బ్యాంకు లాగా తయారు చేద్దామంటే ఎక్కడైనా పంటలు మన దగ్గర కాలేజీలు పెడతారు, మనుషులు లేని దగ్గర వేల వందల కోట్లు తీసుకుపోతారు. అన్ని రకాలుగా కొద్దిగా అవగాహన ఉన్న ప్రాంతంలో పెడితే అధ్యక్ష కొన్ని వేల మందికి వ్యవసాయం కూడా ముఖ్యమైన అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా అధ్యక్ష నేను గౌరవనీయ మంత్రివర్యులకు చెప్తున్నా అన్న, దయచేసి 50 ఊర్లకు ఒక డిగ్రీ కాలేజీ లేదన్న, నందిపేట ఒక డిగ్రీ కాలేజీ అలర్ట్ చేయండి. మండలానికి 5 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. ఓన్లీ విద్య గురించే మాట్లాడుతున్నా. జూనియర్ కాలేజీలు పేదలు అది డిస్కంటిన్యూ చేస్తున్నారు అధ్యక్ష. 10వ తరగతిగానే అధ్యక్ష చేస్తున్నారు. అంత చదువు గురించి చెప్పారు, చదువు.